ఓకే. ఇంతకుముందు కొన్ని సాంగ్స్ నేను పాడితే బాగుండు అని యూఎస్లో ఉన్నప్పుడు అనిపించింది అన్నారు కదా, అలాంటి ఒక పాట చెప్పండి. అది
చాలా పాటలు ఉన్నాయి. సడన్గా <chuckles> యా, మణి గారి కాంపోజిషన్లో వచ్చినది డోలే డోలే దిల్ జరా జరా అనే పాట.
ఓకే. ఓకే. ఏ సినిమా అది?
యాక్చువల్లీ పోకిరి, పోకిరి మూవీలోది.
పోకిరి. అప్పుడే ఉన్నారా మీరు యూఎస్లో? పోకిరి.
2005లో వెళ్ళిపోయాను కదండి. ఇన్ఫ్యాక్ట్ 2006లో కాన్సర్ట్స్కి పిలిచారు మణిగారు.
ఓకే. Okay. Okay.
For the first time ఆయన కాన్సర్ట్స్ చేశారు యుఎస్లో.
Okay. Okay.
దానికి నన్ను అప్రోచ్ అయితే నాకు ఎంత హ్యాపీనెస్ అంటే, అబ్బా నేను ఆయన కాన్సర్ట్స్లో పాడాలి. ఎందుకంటే ఆయన సాంగ్స్ అన్నీ కూడా మంచి ట్యూన్ విత్ రిథమ్ ఎవ్రీథింగ్ అన్నీ కలబోసి ఉన్న పాటలు. I used to love hearing those songs. And ఆయనది చెప్పవే చిరుగాలి ఆ పాట, ఇలాంటి పాటలు చాలా అంటే బాగుండే ఈ పాట. ఇంకోటి ఆయనది ఇంకొక పాట కూడా ఉండింది యాక్చువల్లీ, ఒక పాట పాడదాం అనుకున్న, సాధనా సర్గం గారు పాడారు ఆ పాట,
దేంట్లో? పోకిరిలోనా?
పోకిరి కాదు ఇంకొక మూవీ. అయితే ఇప్పుడు డోలే డోలే అయితే different genre for the first time వచ్చింది ఆ టైంలో, 2006 2005లో వచ్చినట్టుంది అది.
Yeah. Yeah. Yeah.
So నేను అబ్బా ఈ పాట బాగుంది అసలు, ఈ డిఫరెంట్ వాయిస్, ఎందుకంటే నాకు ఎప్పుడు నా వాయిస్తో ఎక్స్పెరిమెంట్ చేయాలని ఒక కాన్సెప్ట్ అండి. I don't want to sing only melody.
Okay.
చాలామంది ఓన్లీ మెలడీ పాటలకే నాకు ఇస్తారనమాట, నాకు ఇచ్చేవారు ఇన్ఫ్యాక్ట్.
Okay.
So అలా కాకుండా ఒక బేస్ వాయిస్ ట్రై చేయాలి. నేను ఇంగ్లీష్ సాంగ్స్ ఇండియాలో ఉన్నప్పుడే నేర్చుకునేదాన్ని. సో ఆ వాయిస్తో ఏదైనా పాట వస్తే బాగుండని వెయిట్ చేసేదాన్ని. కానీ ఎప్పుడూ I used to get only melody మెలడీనే వచ్చేది, లేకపోతే డ్యూయెట్, హీరోయిన్ ఇంట్రడక్షన్ సాంగ్లన్నీ నాకే వచ్చేవి అలాగా.
Okay. Okay.
So అలా కాకుండా ఇలాంటిది వచ్చుంటే బాగుండు అనిపించేది. So yeah.
సరే, ఆ కోరిక ఇప్పుడు తీర్చుకోండి, ఆ పాట ఇప్పుడు పాడి.
<chuckles> డోలే డోలే దిల్ జర జరా నిన్ను ఓర ఓరగ నిన్నరవరా, జాగుమాని చై కలపరా జత చేరి నేడు జతి జరుపరా, జర జల్ది జల్ది పెందర కడనే రారా, వడి అంతరంగ సంబరమునకే రారా, రాలుగాయదే రసికుడా కసికోకలాగు సరి సరసుడా, రారమాటునే గుడి ముడిపడా నిసికేలి వేళ చిత చోరా.
గుడ్.
<laughs> అంటే ఇలాంటివి కొంచెం జీరతో ఉన్న పాటలు కొన్ని కొన్ని బాగుంటాయి. జర జర పాకే విషంలా జర జర పై పైకి రారా, ఇలాంటి.
ఇప్పుడు ఇది ఎవరు పాడింది పాట?
డోలి డోలి దిల్ జరా జరా పాడింది సుచిత్ర.
సుచిత్ర. ఓకే. ఇప్పుడు మామూలుగా ఒక సింగర్ పాట ఇంకో సింగర్ పాడాలి అనుకుంటున్నప్పుడు అదే టోన్ వచ్చి ఇప్పుడు ఆమె పాడినట్టే అనిపిస్తుంది నాకు కదా?
అంటే స్టైల్ కాపీ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యాక్సెంట్ లేకపోతే ఒక పాటకి ఒక ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ని క్యారీ చేస్తాను.
యాహ్!
ఇప్పుడు నేను పాడితే, రికార్డింగ్లో పాడితే మళ్ళీ నా వాయిస్ వస్తుంది, you can easily recognize it's me.
Okay.
అంటే తెలిస్తే నేను డిఫరెంట్ జానర్స్, నా వాయిస్ బాగా తెలిసిన వాళ్ళకి తెలిసిపోతుంది నేనే పాడానని.
ఓకే.
కానీ స్టైల్ని కాపీ చేయాలండి ఎప్పుడు కూడా. You can't sing a song ని ఇది డోలే డోలే దిల్ జర జర అంటే it doesn't sound good, ఆ పాట ఫీల్ కాదు కదా ఇది.
హ్మ్. అవును.
సో
ఇప్పుడు ఇలా పాడమని ఎవరు మామూలుగా ఒక సింగర్‌కి ఒక స్టైల్ ఉంటుందా? లేదా మ్యూజిక్ డైరెక్టర్ చెప్తాడా?
మ్యూజిక్ డైరెక్టర్ చెప్తారండి ఈ స్టైల్లో కావాలి అని చెప్పి.
హ్మ్.
సమ్టైమ్స్ సాంగ్ శృతి కూడా చేంజ్ చేస్తారు if the song is not sounding like what they want the song.
హుహు. Okay.
అంటే ఇప్పుడు డోలే డోలే జరా హై పిచ్లో పాడామనుకోండి, డోలే డోలే దిల్ జరా జరా నిన్ను ఓరా ఆ స్టైల్ రాదు, డోలే డోలే దిల్ జరా జరా అంటేనే వస్తుంది.
హ్మ్.
ఆ బేస్ వాయిస్కి వాళ్ళు శృతి చేసి ఇస్తారనమాట.
ఇది ఎవరు ఫిక్స్ చేసేది? మ్యూజిక్ డైరెక్టరే?
మ్యూజిక్ డైరెక్టర్ చేస్తారు సాంగ్ ఫీల్ అంతా కూడా, సాంగ్ ఎలా పాడాలి, దాని ఫీల్ ఏంటి అనేది మ్యూజిక్ డైరెక్టర్ చెప్తారు.
నిజం. ఓకే. హ్మ్.
సమ్టైమ్స్ వర్డ్స్కి కూడా చెప్తారనమాట, ఇలా ఇక్కడ ఇక్కడ కొంచెం ఇంకొంచెం హస్కీగా రావాలి అనేసి అట్లా.
హ్మ్. ఒకసారి మ్యూజిక్ డైరెక్టర్ చెప్పిన దానికంటే మీ ఇంప్రూవైజేషన్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి, డెఫినెట్లీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే చితచోరా అని చెప్పారనుకోండి, తచోరా అనేదైనా మనం అనుకోవచ్చు. అంటే it's if the music director is okay, open to change, అలా ఉంటే మనం ఏదైనా దానికి ఇంప్రొవైజ్ చేసుకోవచ్చు.
Okay. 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 Okay.
Yeah, otherwise అంటే కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్కి యాజ్ it is కావాలి సాంగ్, ఏం ఇంప్రొవైజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇళయరాజా గారు అలానే అని. సో కొంతమంది ఎలా ఉంటారంటే, ఇప్పుడు నేను విన్నది రెహమాన్ గారు పాడమని సింగ్ whatever you want అంటారు.
హ్మ్. ఓకే.
అందుకని కొన్ని కొన్నిసార్లు ఇంప్రొవైజేషన్స్ డిఫరెంట్గా తెలుస్తూ ఉంటుంది. మేబీ ఇది సింగర్ అంటే మాకు తెలుస్తుంది, Singer వేసి ఉంటారేమో ఈ ఇంప్రొవైజేషన్ అనేసి అనిపిస్తూ ఉంటుంది.
Okay. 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 మామూలుగా కొత్తగా వచ్చే సింగర్‌కి అసలు ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం సింగర్‌కి మ్యూజిక్ నాలెడ్జ్ అవసరమా?
గ్రాస్పింగ్ ఉంటే అవసరం లేదు, పాడగలిగితే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గా మీకు వాయిస్ ఉండి కొంచెం శృతిలో తాళంలో పాడగలిగితే
హ్మ్.
it's not necessary. But మీకు ఉంటే దాని ప్లస్ వేరు, నేర్చుకుంటే కనుక దానికి ఉన్న బెనిఫిట్స్ కానీ అది చాలా చాలా బెనిఫిషియల్.
okay. ఓకే.
అది ఉంటేనే మంచిది. లేదు అన్నా కూడా ఇప్పుడు పాడేస్తున్నారు.
పాడేస్తున్నారు కదా! అంటే అంతేగా మన మన
అంటే టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ అయింది కదండి.
హ్మ్.
కొంచెం తప్పులు పాడినా ఆటో ట్యూన్ చేసుకోవచ్చు. శృతి ఏమైనా పోయినా ఒక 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 లైన్ని 10 సార్లు పాడుకోవచ్చు, దాన్ని కొంచెం కొంచెంగా పాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకటే స్ట్రెచ్లో పాడక్కర్లేదండి పల్లవి మొత్తం.
అదే. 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 అదే.
ఎక్కడైనా తప్పులు పాడినా you can correct same thing.
హ్మ్. హ్మ్.
So auto tune is very helpful ఇప్పుడు.
హ్మ్. హీరోలు కూడా వాడేస్తున్నారు కదా! అంటే మ్యూజిక్ తెలియాలని ఏం లేదు కదా అంటున్నాను.
యా, అదే అండి.
హీరో అంటే ఇమేజ్ అనుకోండి.
అంటే జనరలీ పాడగలిగితే It's fine.
హ్మ్. హ్మ్.
టెక్నాలజీని యూజ్.